వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద మీరు ఎవరికైతే బిడ్ ఇచ్చారో వాళ్లకు రైస్ మిల్లర్లకు మధ్యలో బలవంతంగా ఒక ఎంఓయు అగ్రిమెంట్ వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద రాపించిన మాట వాస్తవం కాదా? రెండు వేల ఏడు రూపాయలని రెండు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలకు రైస్ మిల్లరే వీళ్ళ దగ్గర కొంటున్నట్టుగా, బిడ్డల దగ్గర నుంచి రైస్ మిల్లర్ వాపస్ వాడి బియ్యం వాళ్ళే కొంటున్నట్లుగా రెండు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు నాలుగు ఇన్స్టాల్మెంట్గా కట్టే విధంగా మీరు వాళ్ళతో ఒక ఎంఓ రాయించుకున్న మాట వాస్తవం కాదా? దాంట్లో వాళ్ళిద్దరు సంతకాలు పెట్టించుకున్నటువంటి మాట వాస్తవం కాదా? మరి రెండు వేల ఏడు రూపాయలకి ఒకవేళ కాంట్రాక్టర్కి మీరు బిడ్డింగ్ చేసినప్పుడు మళ్ళీ రెండు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలకి ఆ బిడ్డర్కి రైస్ మిల్లర్కి మధ్యలో ఈ చీకటి ఒప్పందం మీరు చేయించిన వంద రూపాయల స్టాంప్ పేపర్ ఒప్పందం వెనుక కారణం ఏంది? ఆ రెండు వందల పదహారు రూపాయలు ఎక్సెస్గా మీరు రాయించడం వలన ముప్పై ఐదు ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యానికి దాదాపు ఎనిమిది వందల కోట్లు అదనంగా వసూలు జరిగేటువంటి ఆ డబ్బు ఎవరి ఖాతాలోకి వెళ్తుందో చెప్పాల్సినటువంటి అవసరం మరి మంత్రి గారి మీద లేదా అని అడుగుతున్నా. నేను ధాన్యం దక్కించుకున్నటువంటి ఆ కాంట్రాక్టర్లకి మీరు ఇచ్చినటువంటి గడువు కేవలం తొంభై రోజులు. కానీ ఎట్లైనా మాకు ఎక్స్టెన్షన్ వస్తుందని చెప్పి వారు నాలుగు నెలలు ఆరు నెలలు అగ్రిమెంట్లో వారికి నాలుగు ఇన్స్టాల్మెంట్ ఇచ్చి నాలుగు ఇన్స్టాల్మెంట్లో పేమెంట్ చేసేటట్టుగా ఎంఓయూలో రాయించుకున్న మాట వాస్తవం కాదా? మరి నిన్న మే ఇరవై మూడు తారీఖుకి వాళ్ళ డేట్ అయిపోయింది, తొంభై రోజులు గడువు దాటింది. మరి వారి మీద మీరు ఏం చర్యలు తీసుకున్నారు? ఈ తొంభై రోజులు దాటిన తర్వాత, ఈరోజు తొంభై రోజులు దాటిన తర్వాత మరి బిడ్డుని వారి బిడ్డుని క్యాన్సిల్ చేసి మరి రీటెండర్ వేస్తారా, లేకుంటే వారికి ఎక్స్టెన్షన్ ఇస్తారా? మరి మీరు కండిషన్లో మాత్రం తొంభై రోజుల్లో లిఫ్ట్ చేయాలా, లేకుంటే మీ ఈఎండి ఫోర్ఫిట్ చేస్తామని రాశారు కదా. మరి ఈఎండి ఫోర్ఫిట్ చేయకుండా వారి మీద మీరు కనికరం ఎందుకు చూపిస్తూ ఉన్నారు? వారికి ఎందుకు మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇప్పించే ప్రయత్నం చేస్తున్నారో చెప్పాల్సిన బాధ్యత మరి మంత్రి గారి మీద లేదా అని అడుగుతున్నా. అంతేకాకుండా మరి మీరే ఒక లెటర్ రాశారు. ఏ రోజంటే ముప్పయో తారీఖు, ఏప్రిల్ ముప్పై ఒక తారీఖు రోజు మీరు లెటర్ రాశారు ఈ బిడ్డర్లకి. తొంభై రోజుల్లో మొత్తం ధాన్యాన్ని లిఫ్ట్ చేస్తామని చెప్పారు. మీరు అరవై ఎనిమిది రోజులైనా మీరు ఒక్క సంచి కూడా మీరు ధాన్యాన్ని లిఫ్ట్ చేయక చేయలేదు. దయచేసి తొందరగా ఎక్స్పెడైట్ చేయండి, తొందరగా మీరు లిఫ్ట్ చేయండి అని చెప్పి మళ్ళీ మీరు లెటర్ రాశారు. మీ మీద తప్పు లేకుండా తొంభై రోజుల్లో వాళ్ళు ఒకవేళ లిఫ్ట్ చేయకుంటే మీ చేతులు మట్టంటకుండా మళ్ళీ వాళ్ళు ఏదో కారణం చూపిస్తే మళ్ళీ మీరు మళ్ళీ వారికి ఒక్కొక్క మూడు నెలలు ఎక్స్టెన్షన్ ఇచ్చే విధంగా మీరు చేస్తున్నటువంటి నాటకం ఒక నాటకం కాదా? దీని వెనుక మీకు ఉన్నటువంటి చీకటి ఒప్పందమే కారణం కాదా అని అడుగుతున్నా. అదే మాదిరి సన్నం వడ్ల విషయంలో కూడా నేను చాలా స్పష్టంగా మొన్న చెప్పాను, ఈరోజు కూడా చెప్తా ఉన్నాను. దాదాపు మరి ఒక లక్ష యాభై తొమ్మిది వేల టన్నుల సన్న బియ్యాన్ని, సన్న వడ్లని మీరు కేవలం రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయలకి ఈ బిడ్డలకు అమ్మారు కదా. రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు ఈ బిడ్డలకు అమ్మినప్పుడు మరి మళ్ళీ మీరు ఓపెన్ మార్కెట్లో ఐదు వేల ఏడు వందల రూపాయలకి సన్న బియ్యాన్ని కొనుగోలు ఎందుకు చేస్తున్నారో సమాధానం చెప్పాలి. ఎందుకంటే మీరు అమ్మినటువంటి రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయల వడ్లను సిఎంఆర్ కింద మిల్లింగ్ చేపిస్తే మీరు ఇచ్చినటువంటి లక్ష యాభై తొమ్మిది వేల టన్నులకు బదులు ఒక లక్ష ఒక కోటి యాభై ఒక కోటి యాభై తొమ్మిది వేల లక్షల యాభై లక్ష యాభై తొమ్మిది మెట్రిక్ టన్నుల ధాన్యానికి బదులు మీరు మిల్లింగ్ చేపిస్తే లక్ష ఆరు వేల మెట్రిక్ టన్నుల బియ్యం వస్తుంది కదా. మరి లక్ష యాభై తొమ్మిది వేల ఈ బియ్యము మనం మిల్లింగ్ చేస్తే పడే ధర మూడు వేల ఐదు వందల లోపే ఉంటుంది కదా. మరి మూడు వేల ఐదు వందల రూపాయలకు మీరు బియ్యం మిల్లింగ్ చేసుకుంటే వచ్చే ధరకు బదులు మీరు ఐదు వేల ఏడు వందల రూపాయలకి ఓపెన్ మార్కెట్లో కొనాల్సిన అవసరం ఏమున్నదని అడుగుతున్నా. మన దగ్గర ఉన్న వడ్లు అది కూడా ఇరవై రెండు ఇరవై మూడు స్టాక్ అంటే మెచ్యూర్ అయినటువంటి ప్యాడీ. అది ఒక సంవత్సరం కింద వడ్లు అని అంటే ఒక రైతుగా నేను చెప్తా ఉన్నాను, అంతకన్నా మంచి వడ్లు ఉండవు. సంవత్సరం మాగిన వడ్లంటే సంవత్సరం మాగిన వడ్లంటే మార్కెట్లో విలువైన వడ్లు. అలాంటి విలువైనటి వడ్లను మీరు రెండు వేల రెండు వందల యాభై రెండు వేల రెండు రెండు వందల యాభై తొమ్మిది రూపాయలకు మీరు ఓపెన్ మార్కెట్లో అమ్మి కాంట్రాక్టర్లకు అమ్మి అదే కాంట్రాక్టర్ దగ్గర ఐదు వేల ఏడు వందల రూపాయలకు మీరు బియ్యం కొంటున్నారు. అదే మిల్లింగ్ చేస్తే మీకు మూడు వేల ఐదు వందలకే బియ్యం వస్తాయి.
మీరు మూడు వేల ఐదు వందల రూపాయలకు ఈ వడ్లకు బదులుగా బియ్యం తీసుకునేటువంటి బియ్యానికి బదులు అదే కాంట్రాక్టర్ దగ్గర ఐదు వేల ఏడు వందల రూపాయలకు బియ్యాన్ని ఎందుకు కొనుగోలు చేస్తున్నారో ప్రజానీకానికి చెప్పాల్సిందిగా నేను మిమ్మల్ని విన్నవిస్తా ఉన్నాను.